Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్గా మొన్న లాస్ట్ టైం నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి శంకు పూలు సంబంధించిన సీడ్స్ తీసుకొచ్చానని చెప్పాను కదా. సో అవి మా సారు ఇంట్లో ఎన్ని కుండీలు ఉంటే అన్ని కుండీలే వేసాడండి. వేరే మొక్కలు ఉన్నా కూడా అందులో వేసేసాడనమాట. ప్రతి దాంట్లోనే మొక్కలు బాగా వచ్చాయి అండ్ తీగలు కూడా తొందరగా వచ్చేసాయి అనమాట. చాలా బాగున్నాయి. ఈరోజు ఫస్ట్ ఫ్లవర్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీని గురించి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అసలు హెల్త్కి ఎంత బెనిఫిట్ అంటే ఈ శంకుపూల వల్ల, బ్లూ టీ తాగడం వల్ల చాలా బెనిఫిట్ అంట హెల్త్కి. అండ్ ఇది బ్లడ్ కూడా క్లీన్ చేస్తుందంట. నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందంట. ఇంత బెనిఫిట్స్ ఉంటాయని నాకు అసలు తెలియదు. ఈరోజు యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు ఐడియా వచ్చిందనమాట. అండ్ ఇంకొకటి, నేను యాక్చువల్గా శివలింగం ఉంది ఇంట్లో, ఆ శివలింగం కోసం అని చెప్పేసి పూజ చేసినప్పుడు శంకుపూలు పెడతారు కదా ఎక్కువ, సో శివలింగం కోసం అని తీసుకొచ్చాను. తర్వాత తెలిసింది హెల్త్కి ఎంత యూజ్ఫుల్ ఉంటుంది ఈ ఫ్లవర్ అని. పప్పాయ చూసారా, ఇంత చిన్న కుండీలో పప్పాయ వేశారు మా సారు. చెప్పాలంటే మొక్కలు నేలపైనే మంచిగా పెరుగుతాయి. కాకపోతే మాకు ఆప్షన్ లేదు కాబట్టి ఏవో ఒక 4 కుండీలు పెట్టేసి అందులో వేసాము. ఇవే మొక్కలు విలేజ్లో నేలపైన పెడితే ఇంకా బాగా వస్తాయి. కాకపోతే మనకి ఆప్షన్ లేదు కదా. ఇదేనండి మా శంకుపూల చెట్టు, చాలా బాగుంది కదా. సో ఇంక నుంచి శివయ్యకి ఇవే అనమాట పువ్వులు. Thank you for watching. Bye.